ఆంధ్ర ప్రజల గురించి ఒక అపప్రద అంటావా? ఆంధ్ర ప్రజల గురించి లోకువతో కూడిన ఒక మాట ఉంది. ఆంధ్ర జనులు ఆరంభ శూరులే కానీ ఆరంభించేటప్పుడు ఆర్భాటం ఎక్కువ, ఆ తర్వాత కొనసాగించి సావరు పూర్తి చేసి అని. నేనంటాను, ప్రతివాడికి ఆంధ్ర అంటేనే లోకువ, చెత్త యదవులు, చెత్త యదవు. ప్రతివాడికి ఆంధ్ర అంటేనే లోకువ. కేంద్ర ప్రభుత్వం ఉందా? మన దగ్గర వంద రూపాయలు తీసుకొని నలభై ఎనిమిది రూపాయలే మనకిస్తుంది. వంద రూపాయలు దొబ్బి మనకి ఎంత ఇస్తుంది? నలభై. తెలంగాణకి నలభై తొమ్మిదిన్నర రూపాయలు ఇస్తుంది. వాళ్ళు ఎక్కువ, మనమేమో అంత దరిద్రం. మన దగ్గర వంద రూపాయలు దొబ్బి మనకెంత? ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్కి ఏకంగా ఆరు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఇస్తున్నారట. బీహార్ వాడికైతే తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. వంద రూపాయలు తీసుకుని ఎంత ఇస్తున్నారట? ఏమిట్రా ఇదే అంటే అంత లోకువైపోయారు ఆంధ్ర వాళ్ళు. కారణం ఏంటో తెలుసా? కొలగజ్జి పట్టిన వాళ్ళు ఎక్కువ, కొలగజ్జి పట్టిన వాళ్ళు ఎక్కువ ఇక్కడ. ఇంకా చెప్పనా, సొంత వాళ్ళనే నాశనం చేసుకునే దురాత్మ ఎక్కువ ఆంధ్రాలో. ఇంకా చెప్పనా, ఎవరిని ఎదగనీడు, పేదవాడిని ఎదగనీడు, దొంగలు దగాకోరులు ఎక్కువ. ఇంకా చెప్పనా, ఈ రాష్ట్రంలో ఉంటూ ఈ రాష్ట్రాన్నే వెనుజులా అయిపోద్ది, శ్రీలంక అయిపోద్ది అని చెప్పే దరిద్రులు ఎక్కువ. ఈ రాష్ట్రంలోనే ఉంటూ ఈ రాష్ట్రం మీద దుమ్మిచ్చిపోతే గాడిదలు ఎక్కువ. ఈ రాష్ట్రానికి సంబంధించిన వాడు పక్క రాష్ట్రాల్లో కూర్చొని అక్కడ కూర్చొని మన రాష్ట్రం మీద ఏలెత్తి బురద చల్లుతూ ఉంటారు గాడిదలు. మరి ఏం చేద్దాం? ప్రతివాడు ప్రపంచాన్ని అట్లా నమ్మిస్తున్నాడు ఆంధ్ర గురించి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నన్ని సౌకర్యాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత సమృద్ధి భారతదేశంలో ఎక్కడ లేదు అని చెప్పడంలో సందేహమే లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. సహజ వనరులు సమృద్ధిగా పుష్కలంగా ఉన్నాయి, కాకపోతే దోచుకునే దొంగలు ఎక్కువైపోయారు అంతే. ఆంధ్ర పుట్టినందుకు దరిద్రం అని చెప్పుకోవాలన్నా భాగ్యం అని చెప్పుకోవాలన్నా అర్థమై సావట్లే ఒక్కోసారి. సరే, రాజకీయాలు మనకెందుకు లేబ్బా.